అక్కడ చూడండి, ఎదురుగా అక్కడ చూడండి, అందరూ జగన్నాథుడు చూస్తారు. తల్లి మీ పేరు తల్లి? నాన్న నీ పేరేంటి? నీ పేరెంతమ్మా? గట్టిగా ఆ నామం చెప్తూ పలుకు, చదువు బాగా వస్తాయి, ఓకేనా? జై శ్రీకృష్ణ. జగన్నాథునికి వినపట్టంలా మీ సౌండ్. జై శ్రీకృష్ణ. చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీ ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమే పలికింది తల్లి. ప్రసాదాలు స్వీకరించండి. స్వయంగా జగన్నాథుడు మీకు మీ దగ్గరకు వచ్చింది అంటే మీ ధన్యమైపోయింది మాతాజీ. ఇంకోటి, వికలాంగులకి వృద్ధులకి అన్నప్రసాదాలు నడుస్తూ ఉంటాయి. అందులో మీరు పాల్గొని ఎంత మీ మనస్ఫూర్తిగా స్వయంగా శ్రీకృష్ణ భగవంతుడే స్వీకరించినట్టే అనమాట. అలాగే జగన్నాథ రథయాత్ర పూరికి వెళ్ళి రథయాత్ర చేయించుకొని అక్కడ మహాప్రసాదాలు పంచితే 100 యజ్ఞాల ఫలితము. అలాగే ఇక్కడ ఆ జగన్నాథ రథయాత్రలో పాల్గొని మీ తరపున ఒకరోజు రథయాత్ర చేయించుకుంటే సేమ్ ఫలితాలు, సేమ్ అనుభవాలు. ఈ రోజు రథయాత్ర జై లక్ష్మీ మాతాజీ తరపున నడుస్తుంది. మీ కాలనీ అవతల ఉంటారు లైన్లో, ఆ మాతాజీ తరపున జై లక్ష్మీ మాత తరపున ప్రసాదాలు అన్ని నడుస్తున్నాయి. అలాగని మీరు కానీ ఒకరోజు చేయించుకుంటే మీ పేరు మీద 100 యజ్ఞాల ఫలితము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే.